Welcome to Ratna Handlooms. ఈ షాప్ వచ్చేసి పోచంపల్లిలోని మెయిన్ రోడ్కి ఉంటుంది. పోచంపల్లి ఎంట్రన్స్లో మీకు ఎంట్రన్స్లో రాగానే left side A K L B weavers market ఉంది. వీవర్ మార్కెట్ ఎంట్రన్స్లోనే మనకు రైట్ సైడ్ ఫస్ట్ షాప్ అనేది మన షాప్ నేమ్ వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్. షాప్ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీన్, అది కూడా మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ రోజు మనం చూపించే శారీస్ వచ్చేసి పోచంపల్లిలోని మనం కొత్తగా స్టార్ట్ చేసామండి.
నెంబర్ తప్పు చెప్తున్నా.
ఈ శారీస్ వివింగ్ చేయించాము. అందరూ లో బడ్జెట్లో అడుగుతున్నారు కాబట్టి చాలా తక్కువ బడ్జెట్లో చేస్తున్నాము. ఈ శారీస్ వచ్చేసి మీకు గిఫ్ట్ పర్పసే కానీ, టీచర్స్కే కానీ, ఎంప్లాయీస్కే కానీ డైలీ వేర్ కట్టుకోవచ్చు. నెక్స్ట్ మంచి కార్పొరేట్ ఆఫీస్లో, అదే కానీ ఫైవ్ స్టార్ హోటల్లో మీరు డ్రెస్ కోడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఎవరికైనా మీకు ఇవే డిజైన్స్ సేమ్ ఒక five pieces, ten pieces, up to fifty కాదండి, హండ్రెడ్ పీసెస్ కావాలన్నా మనం వీవింగ్ చేసి ఇస్తామండి. ఇందులో మీకు ఈ వీడియో కూడా మీరు మొత్తం కంటిన్యూగా చూడండి. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన మీకు కొరియర్ చేస్తామండి. ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఎప్పుడు శారీస్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇవి కాకుండా మన దగ్గర ఈ శారీస్ లేకుంటే మన దగ్గర అవైలబుల్ స్టాక్ మీకు వాట్సాప్ చేసి దాంట్లో కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఓకే చూడండి, ఇంకా చాలా అంటే చాలా చాలా కలర్స్ వస్తాయండి. బట్ మన దగ్గర ఈరోజు ఇవే ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నాము. ఎప్పుడు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయండి. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాము. ఓకే, ఇది ఓన్లీ సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నామండి. బ్లౌజ్ అనేది రాదు. ఓకే చూడొచ్చు.